కేంద్ర మంత్రి బండి సంజయ్ బర్త్డే సందర్భంగా కరీంనగర్లో కేకులు కట్ చేసి పలు సామాజిక కార్యక్రమాలను నిర్వహించారు. భగత్ నగర్లో మాజీ మేయర్ సునీల్ రావు కేక్ కట్ చేసి స్థానిక ప్రజలకు పూల మొక్కలు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించారు. తెలంగాణ చౌక్లో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి భారీ కేక్ను కట్ చేసి టపాసులు కాల్చి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ సునీల్ రావు, మాజీ ఎమ్మెల్యే బోడిగే శోభ, మాజీ డిప్యూటీ మేయర్ గుగ్గిళ్లపు రమేష్ పాల్గొన్నారు. అనంతరం నగరంలో పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. నగరంలో పలు చోట్ల అన్నదానం, రక్తదానం శిబిరాలు నిర్వహించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ నాయకత్వం భాజపా శ్రేణులంతా సంఘటితంగా ఉండి రాబోయే రోజుల్లో కరీంనగర్ బల్దియాపై కాషాయం జెండా ఎగురవేయడానికి సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. పెద్దలు బండి సంజయ్ కుమార్ ఒక సామాన్య కార్యకర్తగా కార్పొరేటర్ పదవి చేపట్టి తాను ప్రాతినిధ్యం వహించిన డివిజన్లో ప్రజలకు ఎన్నో సేవలు అందించారని తెలిపారు. అదే స్ఫూర్తితో కార్పొరేటర్ స్థాయి నుండి రెండు పర్యాయాలు కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా, మోదీ ప్రభుత్వంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా దేశ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సేవలు అందిస్తూ ఉండడం కరీంనగర్ జిల్లాకు గర్వకారణమన్నారు. పార్లమెంట్ సభ్యునిగా కరీంనగర్ నగరానికి స్మార్ట్ సిటీ, అమృత్ పథకాల ద్వారా నిధులు తెచ్చి నగరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడంలో బండి సంజయ్ కుమార్ పాత్ర చాలా గొప్పదని కొనియాడారు.